అందరికీ నమస్కారం. దయచేసి ఇది కొంచెం స్లోగా వినండి, పిల్లలు ఎవరైనా ఉంటే కొంచెం దూరంగా వినండి, దూరంగా వెళ్ళి వినండి, లేకపోతే ఇయర్ ఫోన్స్ పెట్టుకోండి. ఎందుకంటే మగవాళ్ళు జాగ్రత్త, అందులోనూ ఆడవాళ్ళతో మరీ జాగ్రత్త అని చెప్పి తమ్ముడాలు పెట్టాను. దీనికి కారణం ఏంటంటే ప్రస్తుత పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, దానికి ఏంటంటే ఎవరైనా పరిస్థితి ఎట్లా ఉందంటే ఎవరికైనా ఏమన్నా పెట్టామంటే అది పెళ్ళి, పెట్టలేదు అంటే ఇంకా అది దినం కింద రకాలు, పెడితే పెళ్ళి లేకపోతే దినం కింద భావిస్తున్నారు. కొంతమంది హిజ్రాలు ఉంటారు. ఏదైనా ఒక కార్యక్రమం జరుగుతుంటే ఏ నూతన గృహప్రవేశమో, ఆఫీస్ ఓపెనింగో, షాప్ ఓపెనింగో, లేకపోతే ఏదో పెళ్ళో జరుగుతూ పచ్చగా తోరణాలు కట్టుకుని ఉండి శామ్యాలు అవి వేసుంటే వస్తారు. వస్తే వాళ్ళకి మనం డబ్బు ఇస్తాం, ఒక 1000, 2000, 5000. అలా కుదరదు. వాళ్ళు డిమాండ్ చేసినంత ఆ బిల్డింగ్ పరిస్థితి, ఆ టెంట్లో షామ్యాన్లో కుర్చీలు అక్కడ వచ్చిన జనం పరిస్థితిని చూసి వాళ్ళు డిమాండ్ చేసినంత ఇవ్వాలి. ఇవ్వకపోతే బట్టలు ఎత్తి చూపించడం, ఉచ్చలు పోతాం, చాలా న్యూసెన్స్ క్రియేట్ చేసేస్తారు, దరిద్రమాట. ప్రస్తుతం ఉన్న ఈ సెక్స్కి సంబంధించిన ఈ కుంభకోణాలు కానీ ఈ కేసులు కానీ ఇవన్నీ కూడా ఆ విధంగా అనిపిస్తున్నాయి నాకు. అది మీరు ఎందుకంటే ఇప్పుడు ఈ సామాజిక కార్యకర్తలని, మహిళా మండలని వీళ్ళందరూ కూడా ఇటువంటి మాట్లాడితే పచ్చిబూతులు తిట్టేస్తారు. ఎవరైనా ఆడవాళ్ళ గురించి ఏం మాట్లాడినా సరే వాళ్ళ హక్కుల గురించి మాత్రం వాళ్ళు చెప్తారు, ఇటువంటి వాటి గురించి అయితే తిట్టేస్తారు. ఇది చెప్పే ముందు మీకు ఒక చిన్న విషయం, ఎవరో కొంతమంది మాట్లాడుకుంటారు, నా స్నేహితులే మాట్లాడుకున్నప్పుడు ఈ రేపుల గురించి, రేప్ చేసే అమ్మాయిని చంపేస్తాం గురించి అట్ల గురించి వస్తే ఒక మిత్రుడు అన్నాడు మాట, ఎందుకు చేస్తున్నారు అలా నాకు అర్థం కావట్లేదు అని చెప్పి అన్నాడు. అర్థం కాకపోతే ఏముందిరా, రేప్ చేశాక మళ్ళీ ఐడెంటిఫై చేస్తుందని చెప్పి చంపేస్తారు అని. అయినా రేప్ చేసే పరిస్థితి ఏంటంటాడు. అదేంట్రా ఆడు అది అంటే దానికి మనం ఏం చేస్తాం కాదు, సొసైటీలో కానీ లేదా సమాజంలో కానీ లేదా బజార్లో దొరకని వస్తువు కాదు కదా అన్నాడు. ఒక ఆడ మనిషిని సెక్స్కు ఉపయోగపడటానికే బజార్లో దొరకని వస్తువు కాదు కదా అన్నాడు. అదేంట్రా అంటే నీవు కోరుకున్న మనిషి, నీ మనసుకు ఇష్టమైన మనిషి దొరకకపోవచ్చే కానీ నీకు సెక్స్ కోసం మనిషి దొరకలేదంటే మాత్రం నేను ఇండియాలో ఒప్పుకోను. పర్టికులర్గా దానికి లైసెన్స్ ఉన్నా లేకపోయినా సరే ఇండియాలో ఆ మాట అంటే ఒప్పుకోను. ఇప్పుడు ఎంతగా దిగజారిపోయారంటే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరి అవసరాలను బట్టి వాళ్ళు స్నేహం చేస్తాం కానీ సెక్స్ అనేది ఇప్పుడు ఎట్లాగ అయిపోయిందంటే పూర్వం వస్తు మార్పిడి విధానం అని చెప్పి ఉండేది. అంటే ఇప్పుడు డబ్బులు అయ్యి ప్రింట్ అయ్యాయి కాదు, ఈ లోహాలు బంగారం అవి ఏమీ లేని రోజుల్లో ఒరే నీ మన దగ్గర ఒక వస్తువు ఉంది, ఏ గేదె ఉంది, ఆ గేదె ఇస్తాను లేకపోతే 2 గేదెలు ఇస్తాను, నా ఎడ్లలో ఒక ఎడ్డు చచ్చిపోయింది కదా, నీ ఎడ్డు ఇస్తే నేను పంట సాగు చేసుకుంటాను. అలా వస్తు మార్పిడి విధానం. సంతలోకి వస్తే ఈడంత చింతపండు అని ఇస్తే ఆడిని దానికి సరిపడా కూరగాయలు ఇస్తాం, ఆ విధంగా సాగేది.
అది అదే విధంగా ఇప్పుడు ఏమైపోయిందంటే ఒక వస్తువు కింద భావిస్తారు స్త్రీని. స్త్రీని కాదు, అసలు సెక్స్ అంటే వేరు, శృంగారం అంటే వేరు అనే భావమే పోయింది. డబ్బు అది ఒక వస్తువు, మందు అదొక వస్తువు, బంగారం అదొక వస్తువు, లేకపోతే ఇంటి స్థలం, లేకపోతే పొలం, ఇట్లాగా ఒక వస్తువు కింద ఒక లేడీ అంతే. ఈ ఆడవాళ్ళు కూడా అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు టైప్లో తయారయ్యారు చాలామంది. వాళ్ళు కలిసి ఉన్నంతకాలం, సహజం చేసినంతకాలం, లేకపోతే ఫ్రెండ్షిప్ చేసినంతకాలం, వాళ్ళు ప్రేమిస్తున్నట్టు నటించినా, లేకపోతే ప్రేమించినా, వాళ్ళు శారీరకంగా కలిసినా, వాళ్ళకి ఎప్పుడైతే మనస్పర్ధలు కానీ, దెబ్బలాటలు కానీ, గొడవలు కానీ జరిగినాయి అంటే వచ్చి ఫస్ట్ పెట్టింది ఏంటంటే రేప్ కేసు, నాకు ఇష్టం లేకుండా శారీరకంగా కలిచాడని చెప్పి. ఇక మైనర్స్ అంటే ఇక తిరిగేలేదు. కాబట్టి దీన్ని బట్టి ఇప్పుడు మనం ఏం చేయాలంటే మగవాళ్ళంతా జాగ్రత్తగా ఉండమన్నారు. జాగ్రత్తగా ఉండాలంటే ఎవరి దొరికి వెళ్ళొద్దని కాదు, మీరు ఓయో రూములకి వెళ్ళినా, ఫ్రెండ్స్ని తీసుకెళ్ళినా, లేకపోతే గర్ల్ ఫ్రెండ్స్ని తీసుకెళ్ళినా, లేకపోతే సహజీవనం చేసినా, లేకపోతే ఎవరినైనా ఈ కాల్ గసలు బుక్ చేసుకున్నా మీరు కొంత జాగ్రత్తగా ఉండాలి. కొన్ని ఫండమెంటల్స్, బేసిక్స్ నేర్చుకుని కొన్ని ప్రికాషనరీలు తీసుకోలేమో అని చెప్పి అనిపిస్తుంది ఫస్ట్ సొసైటీ చూసి. ఇది ఎటకారం కాదు, కడుపు మండి చెప్తున్నాను నేను. ఎందుకంటే వెళ్ళేటప్పుడు ఆ అమ్మాయి చేత ఒక అఫిడవిట్, ఒక డిక్లరేషన్, నేను ఇష్టపూర్వకంగా వెళ్తున్నాను ఓయో రూమ్కి, నేనని అతన్ని నా ఇష్టపూర్వకంగానే శారీరకంగా కలుతున్నాను అని చెప్పి ఒక అఫిడవిట్ చేయించుకుని, దాన్ని నోటరీ చేయించుకుని, ఒక డిక్లరేషన్ చేయించుకుని మీరు జాగ్రత్త చేసుకోవాలి. అలాగే ఆ రూమ్లో ఎందుకన్నా మంచిది అని చెప్పి ఒక కెమెరా కానీ లేకపోతే సెల్ ఫోన్తో కానీ వీడియో కూడా తీయించుకుంటే ఇంకా మంచిది. ఎందుకంటే రామ్ గోపాల్ వర్మ ఆడవాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర తాగేసి కింద పడిపోయి కాళ్ళు ఏళ్ళు నోట్లో పెట్టుకుని నాకుతో చూసి ఇదేంట్ర బాబు వీడికి ఏమన్నా మెంటల్ ఏంట్రా ఇలా చేస్తాడు ఏంట్రా బాబు వీడు అని చెప్పి అనుకున్నాడు. కానీ అంత చేసి కరెక్ట్, మెంటల్ కాదు, మహా మేధావి కాబట్టి ముందు జాగ్రత్త చేయగా చర్యగా అట్లాగే యాక్షన్ చేస్తాడు అంతే. అంతకుమించి అంత చూతప్పేసేంత పరిస్థితులు ఏమీ కాదు. ఎందుకంటే ఈ ఆడవాళ్ళతో ఇటువంటి మీకు చిన్న ఇది ఈ రోజు కాదు, ఈనాటి నుంచో ఉంది. సామాన్యుడు కాడి నుంచి అమెరికా అధ్యక్షుడి వరకు, మహాబలుడు మైక్ టైసన్స్ వరకు, అందరి వరకు. ఎందుకంటే మైక్ టైసన్ అనే వ్యక్తి అక్కడ అమెరికాకి సంబంధించి మిస్ బ్లాక్ అమెరికా అనే అందాల పోటీలు జరుగుతుంటే దానికి సంబంధించి రిహార్సల్ జరుగుతుంటే అక్కడికి వెళ్ళారు. ఎవరో డిఫ్రీ వాషింగ్టన్ ఎవరో ఒక లేడీతో అక్కడ మాట్లాడాడు. మాట్లాడి అతను రూమ్కి వచ్చేస్తుంటే అతను కూడా వచ్చింది. ఆవిడ కూడా వచ్చి కట్ చేస్తే నెక్స్ట్ డే ఏంటి అంటే తెల్లవారుజామున ఆమెను రేప్ చేశాడు అని చెప్పి ఆ మాట్లాడుకున్నది అక్కడ రిహార్సల్ జరుగుతున్న చోట మాట్లాడుకుని అక్కడితో ఖతమైపోలా. అక్కడే వీళ్ళు ఒక అండర్స్టాండింగ్ వచ్చారు, బేరవాడుకున్నారో ఏమైందో మొత్తానికి అక్కడ ఆవిడ ఒప్పుకుంది, వచ్చింది కూడా రూమ్కి. ఇతరేం భుజాల మీద వేసుకుని తీసుకొచ్చేయలేదు. అట్లాగే బిల్ క్లింటన్ మోనికా లెవిన్స్కి గొడవ తెలుసు కదా, ఆవిడ అక్కడ పనిచేసింది కొన్నాళ్ళు, అక్కడ ఇంటర్న్షిప్ ఏదో చేసింది, తర్వాత అక్కడే ఉద్యోగం చేసింది, తర్వాత అభియోగాలు మోపింది, తర్వాత అదేదో సెటిల్ అయింది, సచ్చింది. అలాగే ట్రంప్ అనుకో, డొనాల్డ్ ట్రంప్ గారి గురించి అయితే కొన్ని పదుల సంఖ్యలో అతని మీద అభియోగాలు ఉన్నాయి, రేప్ కేసులు ఉన్నాయి, కేసులు ఉన్నాయి. చాలా మంది మిలియన్లు కొద్ది డాలర్స్ ఇచ్చి అతను సెటిల్ చేసుకున్నాడు. ఇవన్నీ జరిగినాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కాదంబరి జత్వాని అనే ఆవిడకి సజ్జన్ జిందాల్ అనే ఆయనకి సంబంధించి ఏదో కేసు ఉంది. దానికి సంబంధించి అతను ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఆ జిందాల్ వచ్చి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సహాయం కోరుతూ ఈ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతి రాణా టాటా అనే అతను, విశాల్ గున్ని అనే వాళ్ళు వీళ్ళంతా ఇన్వాల్వ్ అవుతూ దౌర్జన్యంగా అక్కడికి వెళ్తూ కొంతమంది కలిపి ఆవిడ తీసుకొస్తూ హింసిస్తూ సెక్షువల్గా ఎలా చేశారో లేదో అనేది ఆవిడ సరిగ్గా చెప్పలేదు, కానీ హింసించారు, బాధ పెట్టారు, చీకటి గదిలో పెట్టారు, ఇవన్నీ చెప్తుంది. ఎవరో లేడీ ఎస్ఐ ఎవరో తన్నింది, ఇవన్నీ చెప్తుంది. వీళ్ళు చేశారు కాబట్టి వీళ్ళు ఏదో కరెక్ట్, వీళ్ళు చేయలేదు తప్పు అని చెప్పి అంటానికి లేదు. ఎందుకంటే ఏ గవర్నమెంట్లో అయినా అటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ తెలుగుదేశం గవర్నమెంట్ మంచిది పతివ్రత, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో అందరూ దుర్మార్గులని కాదు, ఏ గవర్నమెంట్లో అయినా అటువంటి వాళ్ళు ఉన్నారు. ఇంతకుముందు పిఎస్ఆర్ ఆంజనేయులు అనేట ఆయన అతని చరిత్ర అందరికీ తెలుసు. ఆవిడ ఎవరితోనో ఒకసారి మాట్లాడినప్పుడు, ఎందుకంటే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు లైవ్ ఇచ్చి ఒక రోజు రోజు అంతా చూపించాడు. మొత్తం సెలబ్రిటీలని అందరినీ కూడా పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్లని, ఆ జయప్రకాష్ నారాయణ లాంటి వాళ్ళని మధ్య మధ్యలో లైన్లో తీసుకున్నాడు. ఇతను ఆంజనేయులు గారు కంటిన్యూ లైన్లోనే ఉన్నాడు. వాళ్ళ భార్య ఏమో ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఏదో ఎందులోనో చేస్తుందని కూడా చెప్పాడు, అన్నీ చెప్పాడు, ఇవన్నీ చెప్పాడు. అతను ఆవిడ్ని ఆ చీర కట్టుకురా, ఆ చీరలో బాగుంటారు మీరు, ఆ కాఫీ షాప్కి వెళ్దాం, ఎక్కడికి వెళ్దాం, ఎక్కడికి వెళ్దాం అని చెప్పి మాట్లాడిన మాటలు. అయితే వల్లభనేని వంశీకి ఇతనికి మధ్య ఏదో ఇష్యూలు ఉంటే దానికి సంబంధించి అతను ట్రాప్ చేశాడు, అతను గేమ్ స్టార్ట్ చేశాడు, నేను గేమ్ ఆడానని ఏదో చెప్పుకుంటూ వచ్చాడు. ఇతనికి ఆ దురద, ఆ దూల లక్షణం అయితే పిఎస్ఆర్ ఆంజనేయులకి ఉంది, అందులో లేకపోలేదు. అతను ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఓ పక్కన సజ్జలు అయితే ఒక పక్కన ఈయన అన్న విధంగా ప్రవర్తించిన మాట అయితే కరెక్టే. అట్లాగే ఈ సునీల్ కుమార్ అనే ఆయన కూడా రఘురామకృష్ణరాజు ఇష్యూలో కానీ ఇంకొక ఇష్యూలో కానీ చాలా ఇష్యూస్లో అతను కూడా చాలా ఓవర్ యాక్షన్ చేశాడు. మరి వీళ్ళ తర్వాత అతను కూడా అరెస్ట్ చేస్తారేమో. కాకపోతే ఏంటంటే ఈ కుక్కల విద్యాసాగరం ఇతన్ని అడ్డు పెట్టి ఏదో కేసు పెట్టి తీసుకొచ్చారు, అది చాలా దుర్మార్గం, దాన్ని కాదట్లేదు. కానీ ఆ కేసు పెట్టిన వాళ్ళు పతివ్రతలా ఏంటంటే ఇక్కడ ఏంటంటే కిడ్ ప్రోకో కానీ ఇంకోటి కానీ ఒక బేరం వీళ్ళు ఏదైనా సరే వాళ్ళు కూడా ఎందుకు వెళ్ళారు, బలవంతం చేసి ఎత్తుకొచ్చేసి ఇది సినిమాలో చూపించినట్టు జాకెట్ చింపేసి చీర చింపేసి రేపు చేత కాదు కదా, వాళ్ళతో స్నేహం చేస్తున్నారు, వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, వాళ్ళతో పార్టీకి వెళ్తున్నారు, పబ్లిక్లో అందరూ తిరిగేటట్టు కూడా. ఇప్పుడు ఏంటంటే ఈ సెలబ్రిటీలకి వాళ్ళకి ఒక జబ్బు ఏంటంటే ఇప్పుడు చీకట్లో శృంగారం చేస్తే ఐశ్వర్యరాయ్కి కల్పనారాయ్కి తేడా ఏమి ఉండదు. అది కాదు కదా, వీళ్ళు ఒక హై ప్రొఫైల్ ఉండి ఒక సెలబ్రిటీతో తిరుగుతున్నారు, ఒక సెలబ్రిటీ వీడి ఫ్రెండ్ అని కానీ లేకపోతే వీడి యొక్క ఈ ఇదని కానీ ఒక గర్ల్ ఫ్రెండ్ అని కానీ లేకపోతే పలానా జమీందారు నాకు బాయ్ ఫ్రెండ్ అని కానీ పలానా ఇండస్ట్రియలిస్ట్ నాకు బాగా ఇదని నేనంటే పడి చచ్చిపోతాడు, అర్ధరాత్రి నా అపార్ట్మెంట్కి వస్తాడు, ఆడు కార్లో ఆడు ఖరీదైన 6 కోట్ల రూపాయల కార్లు నన్ను తిప్పుతాడని చెప్పి ఆడోళ్ళు, అట్లాగే పలానాది నాకు ఇది నేను కేకేస్తే వస్తాను అనే విధంగా వీడు, లేదా మా ఇద్దరికి శారీరక సంబంధం ఉంది అది నా పర్సనల్ అనే విధంగా వీళ్ళు తయారవ్వబట్టే ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ వీళ్ళకి ఎప్పుడైనా చెడిందో అప్పుడు 10 సంవత్సరాలు పోయాక 20 సంవత్సరాలు పోయాక కేసులు పెడతాం మొదలు పెడితే ఈ చట్టాలన్నీ చాలా దారుణం. ఈ చట్టాలు మార్చకపోతే ఎవరు ఎప్పుడు ఏ కోపం వస్తే ఏ కేసు పెట్టేస్తారో అది ఎవరు చూడొచ్చాడు. ఆ అమ్మాయి ఎవరో 7 సంవత్సరాల క్రితం 8 సంవత్సరాల క్రితమో డ్యాన్స్ మాస్టర్ చేసింది తప్పు లేకపోతే మంచిది అని చెప్పి నేను అట్లా, ఆడు చేసింది తప్పే. ఆ జాని అయిన వాడు తీసుకెళ్ళాడు, వాడు తప్పాడు, అవకాశం దొరికింది కదా అని లడ్డూలాగా దొరికింది. 16 ఏళ్ళ కన్ని పిల్ల, 16 ఏళ్ళ వయసు సినిమా గుర్తొచ్చింది, అందులో శ్రీదేవి కనపడింది, వాడు తప్పాడు, తప్పే ఉంది. వెళ్ళిన ఈ పిల్లకేమైంది, వీళ్ళ అమ్మ బాబులకేమైంది, పోనీ బాబు లేకపోతే అమ్మకేమైంది, ఎల్లు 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 అని చెప్పి ఎగ్గొట్టి ముద్దుకెళ్ళి జోలపాడి పంపించేది వీళ్ళే. వీళ్ళే పంపిస్తారు అవకాశాల కోసం. ఎందుకంటే ఎదగడానికి ఎందుకురా తొందర, ఎదర బతుకంతా చంద్రబందర అని చెప్పి ఒక పాట ఉండేది పూర్వం. కానీ ఇప్పుడు అర్జెంటుగా ఎదిగిపోవాలి, అర్జెంటుగా స్టార్డమ్ వచ్చేయాలి, అర్జెంటుగా హీరో అయిపోవాలి, అర్జెంటుగా కొరియోగ్రాఫర్ అయిపోవాలి, అర్జెంటుగా సినీ ఫీల్డ్ వెళ్ళేయాలి, ప్రజల్లోకి వెళ్ళిపోవాలి. ఇటువంటి లక్షణాలు ఇటువంటి జబ్బులు ఉంటే ఇటువంటివే జరుగుతాయి. ఆ jani master కూడా పంపించినప్పుడు అప్పుడు లేదా బొంబే పంపించినప్పుడు అది పూర్వం ఎవరైనా పంపించేవారు అలాగే ఆడపిల్లలు ఒంటరిగా కులం కాని కులవాడితోటి, మతం కాని మతవాడితోటి, చుట్టం కాదు బంధువు కాదు అతను కూడా పంపి తర్వాత ఏదో జరిగిపోయిందని చెప్పి దట్టు ఆ అమ్మాయి వాడుకున్నాను చెప్పు వాడుకుని, ఆడుకున్నాను చెప్పు ఆడుకుని, ఇదేదో పిట్ట కొంచెం కూతకనం అన్నట్టు పువ్వు పుట్టకనే పరిమళించినట్టు పరిమళించి ఆవిడే తర్వాత అన్ని అవసరం తీరాక ఒక స్టేజ్కి వచ్చాక ఏదో మంచి సినిమా నటులు పరిచయం అయ్యాక ఈ స్టార్స్ పరిచయం అయిన తర్వాత సొంతంగా వెళ్ళి వాళ్ళని అప్పుడు నాకు ఒక పాట ఇవ్వండి లేకపోతే నాకు ఒక సినిమా ఇవ్వండి అని అడుక్కునే ధైర్యం వచ్చిన తర్వాత ఇద్దరికి ఏం చేయడంతో కేసు పెట్టింది. కేసు పెట్టకూడదని కానీ పెడతాం తప్పని కాదు, కాదు పెట్టచ్చు, కానీ ఎప్పుడు పెట్టాలి? నీకు ఒకసారి అవమానం జరిగితే ఆడే నాకు దేవుడు, ఆడే నాకు భిక్ష పెట్టాడు, ఆడే నాకు దారి చూపించాడు అని చెప్పి కాళ్ళపడి వేళ్లపడి స్టేట్మెంట్ ఇచ్చి అన్ని చేసి అంత కులికేసి చిలకా గోరింకల్లాగా ఆడి మెల్లెక్కేసి సంకెక్కేసి ఒళ్ళు ఎక్కేసి ఇంత చేసి ఈరోజు అప్పుడు ఎప్పుడో ఏడిపించేసి నిన్ను ఒక గదిలో బంధించి సంవత్సరాల తరబడి నీకు గొలుసులేసి కట్టేసి నీ మీద అగాత్యాలు చేస్తుంటే ఇప్పుడే బయటకు వచ్చానని చెప్పి చెప్పొచ్చు. నువ్వు ఫ్రీ బర్డ్ కింద ఉన్నావు కదా, నిన్ను రేప్ చేసినప్పుడు కానీ లేకపోతే మీ ఇద్దరు కలిపి అనుభవించినప్పుడు కానీ లేని బాధ బయటకు వచ్చిన తర్వాత అయినా నువ్వు పోలీస్ రిపోర్ట్ ఇవ్వాలి కదా. మహిళా సంఘాలు ఉన్నాయి, మహిళా పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, she teams ఉన్నాయి. నువ్వు ఫోన్ చేస్తే వచ్చే వాళ్ళు కంప్లైంట్ చేసుకుంటారు, నీ పేరు బయట పెట్టరు. ఎంత డెవలప్ అయిపోయినప్పుడు కూడా ఇంకా తతంగం వాడి ఇన్ని చేసి మగవాళ్ళు ఎలా బుక్ చేస్తాం? ఇదేంటంటే వీటన్నిటికీ మెయిన్ కారణం అనేది నేను ఇంకొక వీడియోలో చెప్తాను, ఇంకొక 4 ఎపిసోడ్లు చేస్తాను. మెయిన్ ఏంటంటే ఈ లేడీ యాంకర్లు, ఈ యూట్యూబ్ ఛానల్లో, ఈ ప్రైవేట్ యూట్యూబ్ ఛానల్స్, మరీ ముఖ్యంగా ఈ మహిళా సంఘాలు, అభ్యుదయ సంఘాలన్నీ అయ్యని ఇయ్యని తయారై వీళ్ళు మరీ దారుణంగా తయారైపోయారు. ఏదైనా చేవ చిటుకుమందా, అమ్మాయి ఏదైనా అందా వీళ్ళు వచ్చి రోడ్డు ఎక్కేస్తారు, వాళ్ళు చేసిన పనులు ప్రశ్నించరు. ఎందుకని చెప్పి సంఘం సొసైటీ కొంచెం మారాలి. మెయిన్ ఈ యూట్యూబ్ ఛానల్ అంత దరిద్రంగానే అందులో ఉన్న యాంకర్స్ కానీ, జడ్జిలు అంట, కొంతమంది లాయర్లు అంట, కొన్ని అమ్మాయిల అందమైన అనుభవం అంట, అందమైన జీవితం అంట, ఏంటో నీ మొగుడుకు తెలియకుండా ఈ వీడియో చూడమని చెప్పి ఆవిడ ఒక ఆవిడ పెద్ద ఆవిడ.
బట్టలు లేకుండా స్నానం చేయమని చెప్పింది ఆవిడ ఒక ఆవిడే. నాకు ఒకళ్ళు సరిపోవట్లేదు నలుగురు కావాలనేది ఒకతే. అది మనకు చూపించేసి చెత్త చెదారం సెక్స్ బూతు దరిద్రం అంతా చూపించి అలా చేయకూడదు అమ్మ తప్పంటారు ఈ జడ్జిలు ముగ్గురుని. ఒక ఆయన ఏమో ఉంటాడు, ఆయన ఏమో పెద్ద డాక్టర్ గారు జడ్జి ఎవడో తెలియదు, ఇంకొక ఇద్దరు ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళు అడ్వకేట్స్ అంట. ఏంటంటే ప్రైవేట్ పంచాయతీలేంటి, ఈ దరిద్రం ఏంటి? చిన్నపిల్లలు చూస్తారు, పెద్దోళ్ళు చూస్తారు, కోడలు చూస్తారు, కూతురు చూస్తారు, అన్నదమ్ములు ఉంటారు, అక్క చెల్లెలు ఉంటారు. ఇంట్లో ఎంతమంది ఉండగా ఫోన్లో అటువంటి కార్యక్రమాలు అటువంటి యూట్యూబ్లో చూపించాం, అది ఖండించకపోతే దరిద్రం. ఎవడో అటువంటి మాట్లాడట్లేదు. ఇంకోటి ఏంటంటే ప్రజలకి ప్రయోజనకరమైనట్లు గురించి ఈ యూట్యూబ్ ఛానల్ ఎవడో వెళ్తా. ఈ రోజు ఆ సినిమా యాక్టర్కి ఏమైంది, శ్రీరెడ్డి ఏం చెప్పింది, లేకపోతే వాళ్ళు ఎవరో సినిమా యాక్టర్ ఆడెవడో ఒక సినిమాలోనో అర సినిమాలోనో నటించాడు, ఆ సినిమా యాక్టర్కి సంబంధించి 4 రోజులు వారం రోజులు కుమ్మేశారు. ఇప్పుడు ఈ జానీ మాస్టర్ తత్తకు రేపుతో అయిపోద్ది, ఇంక మళ్ళీ ఎవడో పట్టించుకోడు. కొత్తది ఎలాగొస్తుంది? ఇంకా అన్నిటికంటే దరిద్రాతి దరిద్రం దరిద్రాతి దరిద్రమైన విషయం ఏంటంటే మొన్న ఒక ఈయనెవరో ఎమ్మెల్యే గారి మీద ఒక ఆవిడ కేసు పెట్టింది. ఆవిడ రేప్ చేశాడట. వాళ్ళ ఆయన చెప్పాడంట, ఈసారి రేప్ చేసినప్పుడు పెన్ డ్రైవ్ పట్టుకెళ్ళి రేప్ చేయించుకో అని చెప్పి, ఈ పెన్ డ్రైవ్ కాదు పెన్ కెమెరా పట్టుకెళ్ళి రేప్ చేయించుకో అని చెప్పి, అలాగే పెన్ కెమెరా పట్టుకెళ్ళి మళ్ళీ రేప్ చేయించుకున్నట్టు 2-3 సార్లు చేయించుకుని వీడియో చేసి రిలీజ్ చేసింది. ఇప్పుడు హైకోర్టుకి వెళ్ళి స్వయంగా ఆవిడ వెళ్ళి అబ్బాయి అవన్నీ ఉచితండి అని చెప్పి చెప్పిందంట. అంటే చట్టం అంటే, లేకపోతే న్యాయం అంటే, లేకపోతే సొసైటీ అంటే, ప్రజలంటే, ఈ పబ్లిక్ అంటే, లేకపోతే ఈ విలేకరులు అంటే, అసలు ఈ సమాజం అన్న న్యాయ వ్యవస్థ అన్న ఎంత లోకు కట్టేశారంటే ఈ ఆడవాళ్ళు అంత దారుణాతి దారుణంగా ఆడేసుకుంటారా? మీకు నచ్చితే కంప్లైంట్ చేసేస్తారా? బ్లాక్మెయిల్ చేసి ఎంతో కొంతకు సెటిల్ చేసేసిన అబ్బాయి ఏమీ లేదంటే నేను అలకోలంగా అన్నాను, సరదాగా అన్నాను, నాకు అప్పుడు బుర్రపాటు చేయలేదు, మా ఆయన ముట్టాడు ఇక్కడ దెబ్బ తగిలింది. ఇటువంటి మారాలంటే మన చట్టం కూడా కొంత మారాలి. రేప్ చేసిన వెంటనే కానీ, వాళ్ళు ఖాళీగా ఉన్నప్పుడు కానీ, లేకపోతే వాళ్ళకి ఆ వెసులుబాటు దొరికినప్పుడు కానీ పెద్దల దగ్గర కంప్లైంట్ చేయాలి తప్ప 7 సంవత్సరాలు పోయాక, 8 సంవత్సరాలు పోయాక ఈ అలవాటు కానీ పెంచి పోషిస్తే మనకున్న చట్టాల్లో కొన్ని దరిద్రాతి దరిద్రమైన చట్టాలు ఉన్నాయి. అవి మంచి ఉద్దేశంతో పెట్టిన చెడుకు ఉపయోగపడేది ఏంటంటే వరకట్నం వాళ్ళకి సంబంధించి చట్టం ఒకటి ఉంది, గృహహింస ఇవన్నీ కూడా అది ఆడపిల్లలకు ఉపయోగపడుతుంది, వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపుతుంది, వాళ్ళకి జరిగే అన్యాయాలు ఎదుర్కోవడానికి ఉపయోగపడుతుంది అని చెప్పి ఆ చట్టం పెడితే అది దుర్వినియోగం అయిపోతుంది. SC ST atrocity act అది దుర్వినియోగం అయిపోతుంది. ఇప్పుడు ఈ పోక్సో చట్టం కానీ ఇది కానీ ఇది కానీ పెడితే నాకు ఎప్పుడో నాకు 10వ తరగతిలో ఉండగా రేప్ చేశాడండి, నాకు 3వ తరగతిలో ఉండగా రేప్ చేశాడండి అని చెప్పి మొదలు పెడితే ఈ సొసైటీ అల్లకల్లోలం అయిపోతుంది. కాబట్టి ఈ చట్టాలకి కొంచెం మెరుగులు దిద్ది వీటిని సరిచేయవలసిన బాధ్యత ఉందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామాధురావు, జై హింద్.